భారతదేశం ఎలాంటి ఆట ఆడింది అంటే దానివల్ల చైనా తన తోకని ముడుచుకుంది. భారత్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని సంతకం చేస్తుంది అని చైనా ఎప్పుడూ అనుకోలేదు. చైనాకి అర్థమయ్యేలోపు భారత్ తన పనితను చేసుకుంటూ పోయింది. భారత్ యొక్క నిర్ణయం పూర్తి సౌత్ చైనాను మార్చబోతుంది. ఎందుకంటే దీని ప్రభావం చైనా యొక్క దాదగిరిపై గట్టిగా పడుతుంది. అదేవిధంగా వన్ చైనా అనే నినాదంపై అతిపెద్ద ప్రభావం పడే అవకాశం ఉంది. ఈ కారణం వల్ల బీజింగ్లో టెన్షన్ విపరీతంగా పెరిగిపోయింది. అసలు విషయం భారత్ మరియు ఫిలిప్పీన్స్ ఆయుధ డీల్ వెనుక దాగి ఉంది. రీసెంట్గా భారత్ మరియు ఫిలిప్పీన్స్ రెండు దేశాలు కలిసి ఒక ఒప్పందపై సంతకం చేశాయి. భారత్ మరియు ఫిలిప్పీన్స్ మధ్య జాయింట్ మిలిటరీ విభాగంపై సంతకం జరిగింది. ఈ సంతకం వెనుక చాలా విషయం దాగి ఉంది. ఇకపై భారత్ మరియు ఫిలిప్పీన్స్ మిలిటరీ కలిసి ఎన్నో ఆయుధాలను తయారు చేస్తాయి. అదేవిధంగా ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఇకపై భారతీయ ఆయుధాలను డైరెక్ట్గా ఫిలిప్పీన్స్లో కూడా అసెంబుల్ చేయవచ్చు. దీనివల్ల ఆయుధాల ప్రొడక్షన్ పెరగడమే కాకుండా వేరే దేశాలకు కూడా మన ఆయుధాలను అమ్మవచ్చు. దీనివల్ల చైనా ఇదంతా తనకు వ్యతిరేకంగా జరుగుతుంది అని భావిస్తుంది. ఫ్రెండ్స్, చాలా పెద్ద డెవలప్మెంట్ ఉంది, పూర్తిగా వివరించి మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోతోనే చివరి వరకు ఉండండి. అదేవిధంగా భారత్ మాతాకి జై అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊరు పేరు కామెంట్ చేయండి. ఇక వీడియోని చూసేయండి. భారత్ ఇంతకుముందు బ్రహ్మోస్ మిస్సైల్ ఫిలిప్పీన్స్కి ఇచ్చింది. కానీ ఈ స్నేహబంధం దాన్ని కూడా దాటేసింది. ఎందుకంటే ఈ ఒప్పందం తర్వాత long range missiles, mortars shells, hand grenade, navy కోసం 360 రెడ్ రాడార్, అదేవిధంగా కొన్ని మిస్సైల్స్ వంటి ఘాతకమైన ఆయుధాలు భారత్ సహాయంతో ఇప్పుడు ఫిలిప్పైన్స్లో తయారు చేయబడతాయి. దీని ప్రభావం నేరుగా సౌత్ చైనా సముద్రం మీద పడుతుంది. భారత్ మెల్లమెల్లగా చైనా బలాన్ని బలహీనంగా మార్చే ప్రయత్నంలో ఉంది. మరియు ఫిలిప్పీన్స్ దానికి ప్రత్యేకమైన ఉదాహరణగా మారిపోయింది. అంతేకాదు, రెండు దేశాల మధ్య ఎయిర్ ఫోర్స్ల మధ్య ఎయిర్ టాస్క్ స్టాప్ల కోసం ఒప్పందం కూడా చేసుకున్నారు. దీనివల్ల రెండు దేశాల సైన్యం మధ్య మంచి బంధం ఏర్పడుతుంది. మరియు అవసరం వచ్చినప్పుడు భారతీయ వాయు సైన్యం ఫిలిప్పీన్స్ సైన్యంతో కలిసి పోరాడుతుంది. అదేవిధంగా ఫిలిప్పీన్స్ సైన్యం భారత్ యొక్క వాయు సైన్యంతో కలిసి పోరాడుతుంది. అవసరమైనప్పుడు భారత్ ఫిలిప్పీన్స్ నౌక యొక్క సహాయం కూడా తీసుకుంటుంది. ఇండియన్ కోస్ట్ గార్డ్ మరియు ఫిలిప్పీన్స్ కోస్ట్ గార్డ్ల మధ్య కూడా ఒక ముఖ్యమైన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇది మరి టైం చట్టాన్ని కూడా గట్టిపరుస్తుంది. మరియు సముద్రంలో జరుగుతున్న దోపిడీలను ఇది చాలా వరకు అరికట్టుతుంది. జాయింట్ సెల్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే చైనా ఇంతకుముందు చేసినట్టు ఫిలిప్పీన్స్ నౌకలతో చెయ్యదు.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ భారతీయ వాయు సైన్యం కూడా ఉంటుంది. ఎక్స్పర్ట్స్ ప్రకారం ఫిలిప్పీన్స్తో ఈ ఒప్పందం వల్ల సౌత్ చైనా గతి విధానాలపై ఒక కన్ను వేయవచ్చు. అవేదమైన చేపలను పట్టే వాళ్లను మరియు సముద్ర దొంగలను అరికట్టవచ్చు. ఈ ఒప్పందం వల్ల చైనాకు చాలా కష్టమవుతుంది. ఎందుకంటే దీనివల్ల చైనా తన బలాన్ని కొంతవరకు తగ్గిస్తుంది. ఈ ఒప్పందాన్ని 2029 వరకు పొడిగించారు. ఈ ఒప్పందం ప్రకారం రెండు దేశాలు కలిసి జాయింట్ ఎక్సర్సైజ్, ట్రైనింగ్ ప్రోగ్రాం మరియు టెక్నాలజీ షేరింగ్ వంటి ప్రక్రియలు కూడా ముందుకు సాగుతాయి. దీనివల్ల ఫిలిప్పీన్స్ ఆర్మీలో మంచి సైనిశీలత వస్తుంది. అదేవిధంగా భారతీయ డిఫెన్స్ సెక్టార్కి కూడా ఒక కొత్త దేశం దొరుకుతుంది. బ్రహ్మోస్ వంటి మిసైల్ కొన్న తర్వాత పెళ్లి ఫ్రెండ్స్ భారత్ నుంచి మరిన్ని మిస్సైల్స్ ఆయుధాలు కొంటే మన భద్రత సెక్టార్ మరింతగా దుఘంగా మారి ముందుకు సాగుతుంది. దీన్ని ప్రత్యక్ష లాభం మన భారతీయ ఆర్థిక వ్యవస్థపై పడుతుంది. అంటే మనకి లాభం చేకూరుస్తుంది. ఈ మిలిటరీ ప్యాక్ వల్ల భారత్ మరియు ఫిలిప్పీన్స్లకు కౌంటర్ టెర్రరిజం మెరిటేడియం అసిస్టెంట్లు కూడా లాభం చేకూరుస్తుంది. దీనివల్ల రెండు దేశాల మధ్య బంధం గట్టిగా అవుతుంది. ఈ ఒప్పందం కేవలం మిలిటరీ వెపన్ కోసం మాత్రమే కాదు, దీనివల్ల మనకు ఇండో పసిఫిక్లో స్వేచ్ఛగా తిరిగే అవకాశం దొరుకుతుంది. అక్కడ మనం మంచి సురక్షని కూడా ఇవ్వవచ్చు. దీనివల్ల రాబోయే కాలంలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఇది చాలా ముఖ్యమైనదిగా మారుతుంది. పరిస్థితులు మంచిగా ఉంటే ఈ ఒప్పందాన్ని ఫిలిప్పైన్స్ ఇంకా ముందుకు కూడా జరుపుతోంది. 2029 కంటే ఎక్కువ సంవత్సరాలు వెళ్లేలా భారత్ కూడా చాలా జాగ్రత్తగా ఈ సంబంధాన్ని ముందుకు నడిపిస్తుంది. అయితే చైనా దీనికి చాలా వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. చైనా చాలా భయపడుతుంది, భారత్ వల్ల తన ఆధిపత్యం తగ్గుతుంది అని భావిస్తుంది. చైనాకి చాలా బాగా తెలుసు, ఒకవేళ భారత్ నావిక సైన్యం ఫిలిప్పీన్స్తో కలిస్తే తన నడవడిక అక్కడ తగ్గుతుంది, ఇష్టమొచ్చినట్లు ఏమి చేయడానికి రాదు అని భావిస్తుంది. ఈ కారణం చేతనే అది సౌత్ చైనా సీ నుంచి భారతీ దూరం ఉంచాలి అని భావిస్తుంది. కానీ ఒకసారి ఒప్పందం జరిగితే భారత్ ఇక వెనకడుగు వెయ్యదు. ఈ విషయమే చైనాకి విపరీతంగా బాధపడుతుంది. నా అభిప్రాయం ప్రకారం ఇది భారతీయ రణనీతికి మంచి దోహదపడే విషయం. ఇందులో భారత్ ప్రతి దేశంతో కలిసి నడవాలి అనుకుంటుంది. కానీ వాటిపై చైనా తన దాదాగిరిని చూపిస్తుంది. కానీ భారత్ ఆ దేశాలతో ఆయుధ సంబంధాలు, నావిక సంబంధాలు పెట్టుకుంటే చైనా దాదగిరి కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. దీనివల్ల భారత్ ఒక అతిపెద్ద క్షేత్రాన్ని తన ఆధీనంలో ఉంచుకోగలదు. ఈరోజు ఫిలిప్పీన్స్తో భారత్ తన సంబంధాన్ని బలపరుచుకుంది. దీని తర్వాత వియత్నాం, మలేషియా మరియు ఇండోనేషియా వంటి దేశాలతో కూడా మంచి స్నేహాన్ని కుదుర్చుకోగలదు. చైనా ప్రత్యేకంగా భారత్కి వ్యతిరేకంగా ఉన్న దేశాలతో సంబంధాలు పెట్టుకుంటుంది మరియు భారతదేశంలో వాతావరణం మంచిగా ఉండకుండా చేస్తుంది.
మరియు ప్రతిసారి భారత్ యొక్క రణనీతిపై తన చేయి పెట్టేలా చూస్తూ ఉంటుంది. అందువల్ల ఈ ఒప్పందం భారతీయ కూటనీతికి కూడా ముందుకు సాగుతుంది. ఎటువంటి అడ్డు రాకుండా తన అస్తిత్వాన్ని మిగతా దేశాల్లో కూడా చూపిస్తుంది. దీనివల్ల చైనా వేరే దేశాల్లో తన ప్రభావాన్ని పెంచకుండా ఉంటుంది. దీర్ఘకాలంలో ఈ ఒప్పందం భారత్ని సముద్రంలో తన శక్తిని పెంచుకునేలా చేస్తుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఇలాంటి సంబంధాలు మరిన్ని పెంచుకోవాలా లేదా? నా అభిప్రాయం ప్రకారం ఖచ్చితంగా మరిన్ని దేశాలతో భారత్ తన సంబంధాన్ని బలపరుచుకోవాలి. ఈ దేశమైతే ఆయుధం పరంగా కూడా నీతి పరంగా ముందుకు ఉంటుందో ఆ దేశంతోనే మిగతా దేశాలు ప్రస్తుతం నడుస్తున్నాయి. మరియు భారత్ రెండు విషయాల్లో కూడా చాలా బలంగా మారుతుంది. నేడు భారత్ ఆయుధాలు తయారు చేస్తుంది, అమ్ముతుంది. మరియు అవసరం అయినప్పుడు తన సైన్య శక్తిని, ఆర్థిక బలాన్ని కూడా అందిస్తుంది. ఈ విషయం వల్లే ఆసియాలో మిగతా దేశాల కంటే కూడా వేరుగా మారుతుంది. భారత్ మరియు ఫిలిప్పీన్స్ ఒప్పందం వల్ల ఇండో పసిఫిక్ సముద్రంలో చైనా ప్రవాహం దాదాపు తగ్గిపోతుంది. ఎందుకంటే భారత్ కేవలం ఆయుధాలు అమ్మడం లేదు, తన సైన్యాన్ని కూడా అక్కడికి పంపిస్తుంది. దీనివల్ల చిన్న దేశాలలో భారత్ పట్ల నమ్మకం ఏర్పడుతుంది. దీనివల్ల చైనా ఆక్రమించాలి అనుకున్న దేశాలు తను ఆక్రమించలేకపోతుంది. రాబోయే కాలంలో ఈ నమ్మకం భారత్కి మరిన్ని దేశాలకు చేరువ చేస్తుంది. దీనివల్ల భారత్ తన డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మరింతగా పెంచుతుంది. ఎందుకంటే అవసరం అయినప్పుడు మిగతా దేశాలకు త్వరగా డెలివరీ చేయడానికి. ఈ కారణం వల్ల బ్రహ్మాస్ యొక్క కొత్త వర్షన్స్ తయారు చేయడంలో కూడా భారత్ ఇప్పుడు బిజీగా అయిపోయింది. కొంతమంది శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే భారత్ సూపర్ సోనిక్ మిస్సైల్స్ తయారు చేయడంలో సక్సెస్ అయితే ప్రపంచంలో అగ్రరాజ్యాల చోటును దక్కించుకుంటుంది. దీనివల్ల భద్రతలో భారత్ సంభావ్యత పెరుగుతుంది మరియు భద్రతకి కేంద్రం అవుతుంది. దీనివల్ల మిగతా దేశాలు చైనా యొక్క ఆధిపత్యం తగ్గుతూ వస్తుంది అని చెప్తున్నాయి. దీనివల్ల ఒక సురక్షితమైన దేశాన్ని మిగతా దేశాలు బతుకుతున్నాయి. ఆ స్థానాన్ని ఇప్పుడు దక్కించుకుంది భారత్. మిగతా దేశాలకు భద్రతను, ఆయుధాలను కూడా అందించగలదు. దీనివల్ల మలేషియా, ఇండోనేషియా, వియత్నాం వంటి దేశాలు భారత్తో తమ సంబంధాలను గట్టిపరుచుకున్నాయి. భారత్తో స్నేహబంధం కుదుర్చుకోవడం వల్ల తమ సముద్ర తీరాలు సురక్షితమవుతాయి అని ఈ దేశాలు భావిస్తున్నాయి. అంతర్జాతీయ దేశాలు అన్ని కూడా ఈ ఒప్పందాన్ని సరైనదిగా భావిస్తున్నాయి. ఎందుకంటే అమెరికా, జపాన్ మరియు ఆస్ట్రేలియా వంటి దేశాలు ఇండో పసిఫిక్ ని సురక్షితంగా ఉంచాలి అని భావిస్తున్నాయి. మరియు భారత్ ఈ రణనీతిలో ఒక ప్రత్యేకమైనది. చైనా ఆధిపత్యాన్ని తగ్గించడానికి ఈ దేశాలు భారత్ మరియు ఫిలిప్పీన్స్ దేశాల మధ్య జరిగిన ఈ ఒప్పందాన్ని బలపరుస్తున్నాయి. రాబోయే కాలంలో భారత్ యొక్క ఎన్నెన్నో ఒక చారిత్రక విషయం అవుతుంది.
దీనివల్లే ఇది కేవలం ఫిలిప్పీన్స్కి మాత్రమే కాదు, మొత్తం ఇండో పసిఫిక్ ప్రాంతాలకు మంచి లాభాన్ని చేకూరుస్తుంది అని భావిస్తున్నారు. అదేవిధంగా మీరు మీ అభిప్రాయాలను కూడా దీనిపై పంచుకోవచ్చు. వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై శ్రీరామ్.